Welcome to today news.
Tirupati జిల్లా డక్కిలి మండలం హెడ్ క్వార్టర్ నందు నందమూరి తారక రామారావు గారి ముప్పైవ వర్ధంతి సందర్భంగా నివాళులర్పించిన తెలుగుదేశం నాయకులు ఎల్లేశ్వరం రామచంద్రనాయుడు, పోలంరెడ్డి కోటేశ్వరరెడ్డి. ఈ సందర్భంగా రెండు వందల మందికి అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. డక్కిలి మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పోలంరెడ్డి కోటేశ్వరరెడ్డి మాట్లాడుతూ రామారావు యుగ పురుషుడని, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కోసం ఆయన చేసిన సేవలు మనం మరచిపోలేమని, మా నాన్న వెంకటరెడ్డి గారిలాగే నేను డక్కిలి మండలం ప్రజలందరికీ సేవలు అందిస్తాను అని అన్నారు. సొసైటీ చైర్మన్ మాజీ జెడ్పీటీసీ ఎల్లేశ్వరం రామచంద్రనాయుడు మాట్లాడుతూ ముప్పై సంవత్సరాలుగా మేము వెంకటరెడ్డి, పెద్ద నరసయ్య, చిన్న నరసయ్య, నందోలు రమణారెడ్డి, రామ్మోహన్ నాయుడు మేమందరం ఒక కుటుంబంలాగా ఉండి ముప్పై సంవత్సరాలుగా ఎన్టీఆర్ జయంతులు వర్ధంతిలను జరిపించామని, అయితే అప్పుడు ఉన్న వాళ్లల్లో నేను మాత్రమే ఉన్నా, తెలుగుదేశం పార్టీ నాకు అమ్మలాంటిదని కన్నీళ్లు పెట్టుకున్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, ఎన్టీఆర్ అభిమానులు పాల్గొన్నారు.
స్వామి ఏడు వస్తే ఈడే తక్కువ ఉంది ఆడ. అయ్యా, ఈ కార్యక్రమానికి విరాళాలు ఇచ్చేవాడు.
అక్కడ వాళ్ళు అనేవాళ్ళు కానీ మీరు ఇది వరకు చెప్పాను, ఖచ్చితంగా చెప్పాను, మా ఏం చేయను తెలుసు వాళ్ళ.
హలో.
పట్టుకో మళ్ళీ ఇద్దాంలే.
రండి రండి బాబు, పెట్టుకోండి.
అంతేనా? బాబా రెండు రోజులు తెచ్చేవాళ్ళకి ఎందుకన్నా రెండు రోజులు తీసుకోవా? అది వాళ్ళిద్దరికి వెళ్ళా, రెండు రోజులు తీసుకోవాలి. ఇందా అట్టు. వాళ్ళిద్దరు వాళ్ళిద్దరు చంద్రన్న అట్టుకోండి అన్న, అట్టుకోండి అట్టుకోండి. లోపల ఏ ఏ సార్ అన్న.
ఓ తాలింపు వద్దా?
బలం ఏనుగు బలం వస్తుంది.
స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి ముప్పైవ వర్ధంతి కార్యక్రమాన్ని డక్కీలను జరుపుకుంటున్నాం. గడిచిన ముప్పై ఏళ్ళ నుంచి కూడా డక్కీల్లో మనందరం జరుపుకుంటూ అన్నదాన కార్యక్రమం చేస్తూ వస్తున్నాం. ఇటువంటి మహానేత ఈ రాష్ట్ర గొప్ప విషయం. ఎందుకంటే ఎన్టీఆర్ గారు రాజకీయాల్లోనే ఒక నూతన ఒరవడి తీసుకొచ్చాడు. తెలుగు జాతి ఎక్కడైనా కానీ బాగుండాలని కోరుకున్నాడు. ఢిల్లీ అహంకారం తగ్గించేదానికి తెలుగుదేశం పార్టీ స్థాపించి ఎన్నో మంచి కార్యక్రమాలు మనకు తెలుసు. మనకు ఇప్పటికి కూడా నలభై ఏళ్ళ నుంచి ఇక్కడ మనందరం కూడా పంటలు పండించుకున్నామంటే తెలుగుగంగ కాలువ రూపశిల్పి స్వర్గీయ ఎన్టీఆర్ గారు. అదేవిధంగా ఎన్టీఆర్ గారు పెట్టిన కూడు గుడ్డ అనే కార్యక్రమంలో ఇప్పటికి కూడా జరుగుతూనే ఉంది. అటువంటి మహోన్నత వ్యక్తిని మనం ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే ఈరోజు మౌని అమావాస్య.
చొల్లంగి అమావాస్య అంటారు, తయామావాస్య అంటారు. అటువంటి మహనీయుడికి ఈరోజు వర్ధంతి రావటం అంటే చాలా గొప్ప విషయం. ఎందుకంటే కొన్ని లక్షల మంది ఆయన పేరు చెప్పుకొని అన్నదాన కార్యక్రమం ప్రతి ఒక్కరికి భోజనం ఉండాలనే సంకల్పంతో మన నారా చంద్రబాబు నాయుడు గారు అన్నా క్యాంటీన్ స్థాపించారు. ఇదే అన్నా క్యాంటీన్ ఇప్పుడు కూడా ఎక్కడైనా విజయవంతంగా నిర్వ- నిర్వహిస్తున్నారు. ఇటువంటి మంచి నేత మన పార్టీ స్థాపించి మనందరూ కూడా రాజకీయాలకి ముందడుగు వేసేదానికి సహకరించిన మన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఎప్పటికీ నివాళులు అర్పించాలని నేను కోరుతున్నాను. ఈ కార్యక్రమం ఇచ్చేసిన మన నాయకులందరూ కూడా thank you, thank you very much sir.
ఈరోజు ముప్పై మన మహానేత అయినటువంటి పార్టీ స్థాపించి ఆయన ప్రజలకు ఎంతో సేవ చేసి ఈ రాష్ట్రానికి, ఈ రాష్ట్రమే కాదు తెలుగువారు ఎక్కడున్నా గర్వించే విధంగా పూజనీయమైనటువంటి మహానేత ఆయన ఈరోజు చనిపోయి ఈరోజు ముప్పై వర్ధంతి ఈరోజు మనం జరుపుకుంటున్నాం. ఆయన గురించి చెప్పాలంటే ఇది రాజకీయ వేత కాదు, వేదిక కాదు. ఈరోజు ఆయన వర్ధంతి సందర్భంగా నిన్నగాక మన చనిపోయినట్టున్నది. ముప్పై వర్ధంతి అంటే మేము ఏందబ్బా ఎన్టీ రామారావు చనిపోయి ముప్పై సంవత్సరాలు అయింది అనిపిస్తున్నది. ఈ రోజుకు ముప్పై సంవత్సరాలు. మీరు ఇక్కడ ఉండే వాళ్ళకి కొంతమందికి ఇది చిన్న, చాలా చిన్న కార్యక్రమం అనుకోవచ్చు మీరు. ఇది రాష్ట్రంలో ఈ నియోజకవర్గంలో, రాష్ట్రాన్ని వదిలేయండి, ఈ నియోజకవర్గంలో ఎన్టీ రామారావు చనిపోయిన తర్వాత ఆయన చనిపోయి మరుసటి చనిపోయిన రోజు పద్దెనిమిదవ తేదీ మొట్టమొదటిసారిగా ఈ నియోజకవర్గంలో అప్పుడు వెంకటగిరి, బాలాయపల్లి, సైదాపురం, ఓజిలి మండలాలు ఉండేటువంటి పరిస్థితి. మొట్టమొదటిసారిగా ఆయనకి నివాళులు అర్పించేదానికి అన్నదాన కార్యక్రమాన్ని మొదలుపెట్టినటువంటి మండలం డక్కిలి మండలం అని మీరు అందరూ కూడా తెలుసుకోవాలి. ఎందుకు చెప్తున్నానంటే అదేవిధంగా గత కొన్ని విషయాలు మనం స్మరించుకోవాలి.
ఈ కార్యక్రమాన్ని ఆ రోజుల్లో మొదలు పెట్టాలంటే ఈరోజు దాతలందరూ వచ్చి కూడా ఈరోజు బ్రహ్మ నేను తన నా మిత్రులైనటువంటి రమణారెడ్డి గారు మేమందరం కూడా ఒక బ్యాచ్గా ఉండేవాళ్ళం. మాతో కూడా రాజమోహన్ నాయుడు కూడా అప్పట్లో ఒక యూనిట్గా రోజుల్లో పెద్దనర్సయ్య గారు ఆ రోజు కార్యక్రమం మొదలుపెట్టినటువంటి కార్యక్రమం ఈ రోజు వరకు కూడా దిగ్విజయంగా ఏ ఒక్క రోజు కూడా ఈ ముప్పై సంవత్సరాల్లో ఏ ఒక్క రోజు కూడా ఈ కార్యక్రమాన్ని ఆపకుండా దిగ్విజయంగా ఈ రోజు వరకు కూడా జరుపుకుంటున్నాం. ఆనాటి కార్యక్రమంలో మా పెద్దలు అనేటువంటి వెంకటరెడ్డి గారు లేరు, నాకు మిత్రులైనటువంటి రమణారెడ్డి గారు కానీ పెద్ద నరసయ్య గారు కానీ వాళ్ళందరూ కూడా. తర్వాత మనకు రాజమోహన్ నాయుడు గారు ఆ రోజుల్లో రైస్ ఆయనకి డీలర్షిప్ ఉండేది. దానికి వారసుడిగా మన కోటిరెడ్డి గారు వచ్చారు, కానీ రమణారెడ్డికి వారసులు లేరు. అదేవిధంగా పెద్ద నరసయ్య గారు కూడా వారసులు లేరు. అయినా ఈరోజు ఎందుకంటే మేమంతా ఒక ముప్పై సంవత్సరాల్లో పెద్ద నరసయ్య గారు కూడా వారసులు లేరు. ఆయన రాజకీయంగా పెద్ద నరసయ్య చాలా గొప్పోడు, అయినా కూడా మేమంటే వెంకటరెడ్డి గారు కానీ నేను కానీ రమణారెడ్డి గారు కానీ ఏదైనా కార్యక్రమం చేస్తున్నామంటే అందరిని మా ప్రోత్సహించేవాడు. రాత్రి ఎందుకో ఇవన్నీ కూడా పల్లాకి ఎక్కించుకున్నారు. రాత్రి మనమందరం కూడా అలాంటి నేతలను కూడా ఈరోజు మనం స్మరించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి డక్కిలి మండల వాసులకి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు అందరికీ కూడా తెలియజేస్తూ, రాబోయే తరం కూడా, మా తరం కాదు రాబోయే తరం కూడా ఈ కార్యక్రమాన్ని మీరు అందరూ కూడా దిగ్విజయంగా జరుపుతారని చెప్పి ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు.